అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలనలో మగ్గిన మన దేశానికి స్వాతంత్రం వచ్చింది ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో అయితే, మన రాజ్యాంగం అమలులోనికి వచ్చింది మాత్రం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నుంచి. అందుకే ప్రతి సంవత్సరం మనము జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము. భారతదేశంలోని ప్రతి మారుమూల పల్లెలలో సైతం త్రివర్ణ పతాకం ఎగరవేసి దేశమంతటా జాతీయ గీతం ప్రతిధ్వనించే ఈరోజు భారతీయులందరికీ అతి ముఖ్యమైన రోజు. లాహోర్ వేదికగా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో మొట్టమొదటిసారిగా పూర్ణ స్వరాజ్యం కోసం తీర్మానం చేశారు. చారిత్రక ప్రాధాన్యం ఉన్న ఈ రోజుకి చిరస్థాయి కల్పించాలనే సదుద్దేశంతో నవభారత నిర్మాతలు భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించినప్పటికీ రెండు నెలలు ఆగి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన అమలులోనికి తెచ్చారు. అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం ఆమోదించారు, కానీ రాజ్యాంగం అమలులోనికి వచ్చింది మాత్రము జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి. కుల మత లింగ భేదాలు లేకుండా ప్రతి పౌరునికి సంపూర్ణ స్వేచ్ఛ, సమానత్వం, సమాన హక్కులు, సమాన అవకాశాలు ఉండేలా నవసమాజ నిర్మాణానికి నాంది పలికిన రోజు ఈ రోజు. ఈ రోజు నుంచి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం రద్దయింది. ఈ రోజున భారతదేశం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఈ రాజ్యాంగ రచనకు ఎంతోమంది మేధావులు వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి అధ్యయనం చేసి ఎంతో పరిశోధన చేసి ప్రజాస్వామ్య విధానంలో దీనిని రూపొందించారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించటానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. భారతీయుల జీవితాలని స్వేచ్ఛా కపోతంగా మార్చింది మన రాజ్యాంగం. మన భారత రాజ్యాంగం మన దేశానికే వెన్నెముక. మొట్టమొదటి భారత రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఇరవై ఒకటి ఫిరంగుల సెల్యూట్ని స్వీకరించి దేశాన్ని గణతంత్ర రాజ్యంగా ప్రకటించారు. మన రాజ్యాంగం అతి పెద్ద లిఖితపూర్వక రాజ్యాంగంగా చరిత్రకెక్కింది. భారత రాజ్యాంగాన్ని ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజ్దా గారు అందమైన దస్తూరితో ఇంగ్లీష్లో రాశారు.
ఈరోజు భారతదేశమంతా రెపరెపలాడే మూడు రంగుల జెండాకు రూపకల్పన చేసింది PingaliVenkayya గారు. జాతీయ జెండాలోని కాషాయ రంగు త్యాగాన్ని, ఆత్మస్థైర్యాన్ని, తెలుపు రంగు శాంతిని, స్వచ్ఛతని, ఆకుపచ్చ రంగు సస్య సమృద్ధిని, పాడి పంటలని సూచిస్తుంది. అశోక చక్రం ధర్మానికి ప్రతీక. భారత రాజ్యాంగం పైన ఉండే జాతీయ చిహ్నాన్ని ఉత్తరప్రదేశ్లోని సార్నాథ్లో అశోక చక్రవర్తి స్థాపించిన అశోక స్తంభం నుంచి స్వీకరించారు. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం స్వాతంత్రం పొందింది అనటానికి సంకేతంగా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం నాడు జాతీయ జెండాని స్తంభం దిగువన కట్టి పైకి లాగుతారు. ప్రధానమంత్రి ఎర్రకోటలో జాతీయ జెండాని ఎగరవేస్తారు. జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం నాడు త్రివర్ణ పతాకాన్ని రాష్ట్రపతి రాజ్పథ్లో ఆవిష్కరిస్తారు. ప్రతి ఏటా గణతంత్ర దినోత్సవం రోజున ఢిల్లీలో సైనిక కవాతు, సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహిస్తారు. వివిధ రాష్ట్రాల ప్రత్యేక సంస్కృతి ఇందులో ప్రతిబింబిస్తుంది. భారతీయులందరూ ఎంతో పవిత్రంగా చూసుకునే జాతీయ జెండా గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాము. జాతీయ జెండా మూడు రెండు నిష్పత్తిలో దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది. దీనిని ఖద్దర్తో మాత్రమే తయారు చేస్తారు. జాతీయ జెండాపై ఎలాంటి రాతలు, సంతకాలు, ప్రింటి ప్రింటింగ్లు ఉండకూడదు. జెండా ఎప్పుడూ నిటారుగా ఉండాలి, కిందకి వంగకూడదు. ఈ జాతీయ జెండాని ప్రతి భారతీయుడు ఎంతో గౌరవంగా చూడాలి. పాతబడిపోయిన జెండాను సైతం ఎక్కడ పడితే అక్కడ పడేయటం కానీ, తొక్కడం కానీ, దాంట్లో వస్తువులను చుట్టడం కానీ చెయ్యకూడదు. జెండా ఎగరవేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఒకసారి ఎక్కించి దించటం, మరలా ఎక్కించటం చెయ్యకూడదు. దేశంలోని మహనీయులు, అమరవీరుల భౌతిక కాయాలను త్రివర్ణ పతాకంతో కప్పి నివాళులను అర్పిస్తారు. మృతదేహాన్ని దహనం చేసిన తర్వాత ఆ జెండాని రహస్యంగా దహనం చెయ్యటం కానీ, నీళ్లలో కలపటం కానీ చేస్తారు. ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగమూర్తులను, రాజ్యాంగాన్ని అమలులోకి తెచ్చి దేశ వికాసానికి పునాది వేసిన రాజ్యాంగకర్తలను మనమందరము స్మరించుకుందాము. JaiHind.